Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లాలోని పదకొండవ వార్డులో ఈరోజు వినాయక చవితి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ వినాయక మహోత్సవాలు ఉన్నట్టు విశేషం ఏమిటంటే, ఇది కేవలం మహిళలు తమకు తామై శ్రీ మహిళా వరసిద్ధి వినాయక కమిటీ అనే పేరుతో కార్యక్రమాలు ఘనంగా చేపట్టడం విశేషం. మహిళ అబల కాదు సబల అని నిరూపించే ఓ అద్భుతమైన కార్యక్రమం. అందుకే బీఆర్ నైన్ టీవీ చొరవ తీసుకొని కార్యక్రమానికి హాజరై వారి అభిప్రాయాలు తెలుసుకుంటూ వారికి అభినందనలు తెలియజేసింది. అక్కడ కార్యక్రమాన్ని మీకు ప్రస్తుతం మీ ముందుకు ఉంచే ప్రయత్నం చేశాం. దయచేసి వీక్షించండి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళా మనులు పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలు లక్షదీపార్చన కార్యక్రమాన్ని చేపట్టడం చూపర్లను చాలా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమం వినోద కార్యక్రమాలైన కోలాటం, భజనలు, గణపతి కీర్తనలు మహిళా మనులు కీర్తించగా చాలామంది ఆసక్తిగా గమనించారు. ఈ సందర్భంగా మహిళా మనులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాన్ని వారు గత తొమ్మిది సంవత్సరాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదివారం అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా మనులు వీరలక్ష్మి, పంపన భవానీ, దేవి పోలిశెట్టి, సుజాత, అమ్మవరపు మణి, పేర్ల వెంకట నాగమణి తదితరులు పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని అన్ని రకాలుగా ఆచరణలో పెట్టేందుకు సహకరించిన పెంకే శివప్రసాద్ అనే వ్యక్తిని మహిళా మనులు చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఆయన సహకారంతో మున్ముందు కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టగలమని ధీమా వ్యక్తం చేస్తూ ఆయనను వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
ప్రస్తుతం మనం కాకినాడ పట్టణంలో పదకొండవ వార్డులో ఉన్నాం. పదకొండవ వార్డులో ఘనంగా గణపతి రాతి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు మహిళా మనులతో కొద్దిసేపు మనం ముచ్చటిద్దాం. ముందుగా మనతో మాట్లాడడానికి
అంబవరపు
అమ్మవారు నాగమణి ఉన్నారు. వారితో కొద్దిసేపు ఈ కార్యక్రమం వివరాలు తెలుసుకుందాం. ఆ నాగమణి గారు చెప్పండి, ఈ కార్యక్రమం మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఈ కార్యక్రమం విశేషాలు చెప్పండి.
నమస్తే అండి. మేము ఈ కార్యక్రమం తొమ్మిది సంవత్సరాల బట్టి చేస్తున్నాం సార్.
తొమ్మిది.
తొమ్మిది సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి. శ్రీ అందరూ కలిపి మహిళలు మాత్రమే పెట్టుకున్నామండి. ప్రతి సంవత్సరం ఘనంగా రోజుకో ప్రోగ్రాం పెట్టి చేసుకున్నామండి. అలాగే ఇప్పుడు దాకా తొమ్మిది సంవత్సరాలు కూడా ఇలాగే చేసుకున్నాం.
మరి ఈ కార్యక్రమం ఏ సంఘం ఆధ్వర్యంలో చేస్తున్నారండి?
మహిళ
మేము ఏ సంఘం తరపున చేయట్లేదండి, ఓన్లీ మహిళలు మాత్రమే చేసుకుంటున్నాం సార్.
మహిళా
మహిళ
మహిళా వరసిద్ధి వినాయకుడు.
వరసిద్ధి వినాయక.
దీనికి ఏదో మహిళా వరసిద్ధి వినాయక అని మీరు పెట్టుకున్నారు. ఈ కమిటీ ఆధ్వర్యంలో మీరు నిర్వహిస్తున్నట్టు మాకు తెలియవచ్చింది, ఇది నిజమంటారా?
నిజమే అండి.
నిజమే సార్.
సరే, ఈ కార్యక్రమంలో మీరు ఏ ఏ కార్యక్రమం గత ఎనిమిది రోజులుగా చేస్తూ వస్తే కాస్త చెప్పండి.
ఫస్ట్ కుంకుమ పూజ చేయించాము సార్. తర్వాత గరిక పూజ చేయించాము. తర్వాత పిల్లలతో ఆటలు ఆడించాము, గేమ్స్ ఆడించాము. ఇంకా భజన వినాయకుడి కళ్యాణం కూడా చేయించామండి.
తర్వాత వినాయక కళ్యాణం,
తర్వాత ఇవాళ దీపోత్సవం చేయించుకున్నాం సార్.
మరి కొంతమంది మహిళలు ఏదో కోలాటం ఆడుతామని ఉత్సాహపడుతున్నట్టున్నారు.
ఉన్నారు, కోలాటం కూడా ఆడతారు సార్.
మా కోసం రెండు నిమిషాలు కోలాటం ఆడేవాళ్ళు ఎవరున్నారా?
చేతండి చేతులు ఆడతాడు.
సేపటి క్రితం మనం అద్భుతమైన కోలాటాన్ని వీక్షించాం. వా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి మహిళ మనకి మన బీఆర్ నైన్టీన్ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు. ఆ మేడం గారు, మరి ఈ రోజు తర్వాత రేపు మీరు ఈ గణేష్ పూజ సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
మేము ఈ తొమ్మిది రోజులు ముఖ్యమైన పూజలే చేస్తాం సార్. రేపు మాత్రం ముఖ్యంగా కోలాటం ఆడిందామని మేము కోలాటం మా సభ్యులందరూ అనుకున్నాం. రేపు కోలాటం మాత్రం ఆడిస్తాం. మళ్ళీ మళ్ళీ శనివారం నాడు ఊరేగింపండి. మాకు అన్నదానం కూడా మా కమిటీ మెంబర్లు అందరూ ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా అందరికీ ఆదరణ చూపించి వాళ్ళకు తోచిన సందాలు అన్ని ఇచ్చి ఘనంగా చేస్తున్నారండి ప్రతి సంవత్సరం. విగ్రహం మాత్రం ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ఫస్ట్ ఈ సంవత్సరం ఇచ్చారంటే వచ్చే సంవత్సరం మేము ఇస్తాం మేము ఇస్తాం అని ముందుగా చెప్పి లడ్డు అయినా సరే ఆ వినాయకుడి విగ్రహం అయినా సరే ముందుగా మేము ఇస్తామని ఈ సంవత్సరం ఒక సంవత్సరం ముందే చెప్తున్నారు సార్ మాకు. అలాగే అన్నదానం కూడా మేము వెయ్యి మంది దాటే పెడుతున్నాం సార్.
మాకు లడ్డు
ఎవరిని కూడా ఇప్పుడు వచ్చి మీడియా మామూలుగా వెళ్ళి రాజకీయ నాయకుల దగ్గర ఇప్పుడు వచ్చి మేము ఎక్కడికి వెళ్ళలేదు సార్. మా ఆడవాళ్ళు మా మొత్తం అందరూ మహిళా వరసిద్ధి వినాయకుడు అని మహిళలు ఎప్పుడైతే పెట్టుకున్నామో అప్పటికాడి నుంచి ఈ మహిళలే సాగిస్తున్నారు. మగవాళ్ళు ఎప్పుడు ఎంటర్ అవ్వలేదండి. ఒక్క ముగ్గురు మాత్రం మాకు బొమ్మ తీసుకెళ్ళేటప్పుడు మాత్రం కూడా వస్తారండి. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉంటారండి. మాకు కూడా డ్యాన్సులు ప్రోగ్రాలు కానీ ఏం ఉండవు సార్. సింపుల్గా వెళ్ళిపోతాం, హ్యాపీగా జరుపుకుంటాం సార్.
ప్రసాద్ లడ్డు పాట కూడా ఉంటుందండి మా దాంట్లో. అలాగే ప్రతి సంవత్సరం కూడా.
ప్రతి సంవత్సరం లడ్డూ పాట ఉంటుంది సార్.
విన్నారుగా మీరు ఈ కార్యక్రమంలో మహిళా మనుల ఉత్సాహానికి పాల్గొనడానికి కారణం ఏమిటంటే ప్రధానంగా వీరికి సహాయ శాఖలు అందుతున్నాయి.
వినాయకుని విగ్రహం మొదలుకొని మిగతా అన్ని కార్యక్రమం కూడా దాతల సహకారంతో నడుస్తుందని వారు చెప్తున్నారు. ఇది మనందరం చాలా హర్షించదగ్గ విషయం. మరి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయని చెప్పారు. మరొక విశేషం ఏమిటంటే వినాయకుని విగ్రహ దాతలు స్వచ్ఛందంగానే ప్రతి సంవత్సరం ముందుగానే తెలియజేస్తున్నట్టు తెలియజేయడం చాలా ఆనందదాయకమైన విషయం. మరి ఇంకో మహిళమని ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. కార్యక్రమం మన ముందు వివరించడానికి ఆమెతో కూడా కొద్దిసేపు ముచ్చటిద్దాం. అమ్మ, మీ పేరేమిటి?
నా పేరు సుజాత అండి. మీకు ప్రతి సంవత్సరం చాలా బాగా చేసుకుంటామండి. అసలు దీన్ని స్టార్ట్ చేయడానికి మూల కారణం ఈవిడేనండి. ఇలా స్టార్ట్ చేయడానికి ప్రతి దానికి కూడా ఇది చేద్దామంటారు. మేము అందరూ అలా సపోర్ట్ ఇచ్చుకుంటూ వస్తామండి ఆవిడకి. మేము రేపు అలా అన్నట్టుగా కోలాటం కూడా సరదాగా చేసుకుని ఈ సంవత్సరం కూడా ఈ నవరాత్రి బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను, కోరుకుంటున్నాం.
మేము తొమ్మిది సంవత్సరాలు
అది ఆ దేవుడి దయవల్ల అంత సక్రమంగా జరగాలని కూడా కోరుకుంటున్నాం మేమంతా కూడా.
సరే, చాలా సంతోషం. వినాయక నిమజ్జన కార్యక్రమం తర్వాత వినాయకుని తలగా దీవెనలు మీకెల్లరికీ ఉండాలని, మరి వచ్చే సంవత్సరం కూడా దీనికన్నా ఘనంగా నిర్వహించాలని మనందరం కోరుకుందాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొంతమంది మగవాళ్ళని కూడా కొద్దిసేపు మనం పరిచయం చేసుకుందాం. వారిలో ముఖ్యంగా పెంకే శివప్రసాద్ కొద్దిసేపు మాతో ముచ్చరించండి.
నమస్తే అండి. ఇక్కడ కమిటీ పదకొండో వార్డులో ఎప్పుడు ఆడవాళ్ళు ఎప్పుడు ముందుకు వస్తారండి. వీళ్ళు వచ్చినా ఎవరికి తెలుస్తలేదు, వీళ్ళు ఆడ మడిగా ఆడిపోతున్నారు. అసలు మీడియా ముందు కూడా ఎవరిని వీళ్ళు బయటకు తీసుకురావట్లేదు. వీళ్ళు ఏం చేసినా వీళ్ళకి బయటకు బయట ప్రపంచానికి తెలుస్తుంది. అందరూ మగవాళ్ళే చేస్తారు. ఎక్కడ చూసినా బయ బయట అందరూ మగవాళ్ళే చేస్తున్నారు. పదకొండో వార్డు స్పెషల్గా ఒక మహిళలు ఒక శక్తిగా నిలబడి ఈ ఉత్సవాలను బాగా ఇంత బాగా చేస్తున్నానికి కారణం వీళ్ళందరికీ కృషి చేయాలని చెప్పి నేను ఎంతో కొంత సాయంగా వీళ్ళు ముందుకు వచ్చి వీళ్ళందరినీ వెలుగులోకి తీసుకురావాలి. వీళ్ళందరికీ పది మందికి తెలియాలి. ఇలా ఇలాంటి వాళ్ళు ఇంకో దిక్కున వేరే దిక్కున చోట కూడా ఇలాంటి వాళ్ళు పెట్టి మహిళలు అందరూ ఎంత ముందుకు.
మనం అనుకుంటాం మహిళ అంటే బలహీనాలు కాదు, మహిళల మేము సబలము అంటే బలంతో కూడుకున్న శక్తిని అని రుజువుపం చేసేందుకు పదకొండవ వార్డు మహిళలకి మనమందరం ముక్తకంఠంతో ప్రశంసిద్దాం. ఇకపోతే ఇక్కడ దీంట్లో కీలక పాత్ర పోషించినటువంటి బాల సైనికులతో కూడా కొద్దిసేపు మనం ముచ్చటిద్దాం. ఈ బాలవాహిని అనగా బాల సైన్యానికి అధిపతిగా వ్యవహరిస్తున్నటువంటి మన యువ బాలుడితో కొద్దిసేపు ముచ్చటిద్దాం.
ఫస్ట్ నుంచి రాటేసిన కాడ నుంచి మొత్తం గుడి కట్టడానికి గట్ట అన్ని మేమే చూసుకున్నాం. సాయం చేయడానికి ఇలా ఆడవాళ్ళు రాలేరని చెప్పేసి మొత్తం మేమే కట్టాం. ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు బట్టి ఇలా చేస్తున్నారు. అంటే మేము మొన్న మొన్న మేము సాయం చేస్తామని చెప్పేసి వచ్చి చేస్తున్నాం.
ఈ కార్యక్రమం అనేది మహిళలు కాదు, బాలలతో పాటు ఒక రహస్యమైనటువంటి ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. ఒక కొద్దిసేపు మహిళలు ఉన్నారు, కొద్దిసేపు కదా మనం బాలలతో ముచ్చరించాం, కానీ వాటి వెనుక యువతరం కూడా ఉందని అంటున్నారు. ఆ యువతరం గురించి కొద్దిసేపు మనతో ముచ్చటిస్తారు.
సార్, మేము ఇప్పుడు దాకా ఎవరి సహకారం తీసుకోలేదు సార్. తొమ్మిది సంవత్సరాలు బట్టి, ఎనిమిదో సంవత్సరాలు బట్టి మేము మహిళలు మాత్రమే చేసుకున్నాం. ఈ సంవత్సరం కొత్తగా మాకు పెంకే శివ గారు పరిచయం అయ్యారు. మాకు రాజకీయం పరంగా కాదు, మాకు బీసీ కార్యక్రమాల బీసీ నాయకుడిగా మా ఇంటికి రావడం జరిగింది. మాకు హెల్త్ విషయం బాగోక ఆయన ద్వారా మాకు ఇలా వినాయకుని పెట్టుకున్నాం సార్, మహిళలందరం చేసుకుంటున్నాం, మాకు ఈ కార్యక్రమంలో ఏదైనా సాయం చేయండి సార్ అని మేము అడిగాము శివగారిని. ఆయన మాట కాదనలేక మాకు ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తామమ్మా, నేను ఉంటాను అని చెప్పి ముందుకు రావడం జరిగింది. ఆయనది ఎక్కడో సర్పవరం సార్, మాకు ఈ పదకొండవ వాడికి ఆయనకి సంబంధమే లేదు. కానీ ఈ సంవత్సరం మా వేడుకల్లో చాలా చాలా పాల్గొన్నారు. మా వెనకాల కూడా బాగా మాకు కృషి చేస్తూ నిలబడ్డారు సార్. ఆయనకి చాలా చాలా ధన్యవాదాలు సార్.
సరే, ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం. మా బిఆర్ నైన్ టీవీ ఈ కార్యక్రమాలు మున్ముందు మరింత బాగా జరగాలని కోరుకుంటూ నమస్కారం.